మనిషి రూపంలో దూడ, విష్ణుమూర్తేనంటూ పూజలు. ఈ మధ్య కాలంలో వింత జననాల గురించి మనం తరచూ వింటూనే ఉన్నాం. తాజాగా చూడటానికి మనిషి ముఖంలా కనిపిస్తున్న ఆకారంతో ఓ ఆవు దూడ జన్మించింది. ఈ ఘటన UttarPradesh లోని Muzaffarnagar లో చోటు చేసుకుంది. మనిషి పోలికలతో ఆవు దూడ జన్మించిన విషయం గ్రామంలో అగ్నిలా వ్యాపించింది. దీంతో జనం తండోపతండాలుగా అక్కడికి చేరుకొని దూడను చూసేందుకు ఎగబడ్డారు. భూమి మీద పడి గంట కూడా గడవక ముందే ఆ లేగదూడ మరణించింది. ఆరెంజ్ కలర్ దుప్పటిపై లేగదూడ కలేబరాన్ని ఉంచి దండలు వేసి పూజలు చేశారు. చనిపోయిన దూడను చూడటానికి వచ్చిన వారిలో ఓ వ్యక్తి విష్ణువే దూడ రూపంలో జన్మించాడని అన్నాడు. 3 రోజుల్లో మరణించిన దూడకు అంత్యక్రియలు పూర్తి చేస్తామని చెప్పాడు. త్వరలో దూడకు ఓ గుడి కూడా కట్టిస్తామని తెలిపాడు. దేవుడు ఎంచుకున్న ఈ రూపం చాలా మందిలో భక్తి భావాన్ని మరింత పెంపొందించిందని అన్నాడు. కాగా ఈ ఘటనపై స్పందించిన జంతు నిపుణులు దాని చుట్టూ అల్లుతున్నవి మూఢనమ్మకాలని కొట్టిపారేశారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.